Krishna Godavari basin gas చమురు సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి పత్రికా విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీల యొక్క మేనిఫెస్టోలో కృష్ణా గోదావరి బేసిన్లో లభ్యమయ్యేటటువంటి గ్యాసు చమురు ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క హక్కు అన్నటువంటి అంశాన్ని వారందరూ కూడా వారి యొక్క మేనిఫెస్టోలో ఈ అంశాన్ని చేర్చాలని చెప్పేసి, దీన్ని ప్రధానమైనటువంటి ఎన్నికల ఎజెండాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీల్ని అభ్యర్థించడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. రేపు 17వ తారీఖున చిలకలూరుపేటలో జరగబోతున్నటువంటి కొన్ని ప్రధాన రాజకీయ పక్షాల యొక్క బహిరంగ సభలో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా దానిలో పాల్గొంటున్నారు. ఆ సందర్భంగా వారికి మీడియా ముఖంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎలాగైతే వారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో లభ్యమయ్యేటటువంటి గ్యాసు చమురు పూర్తిగా ఆ రాష్ట్రానికి చెందాలి అని చెప్పేసి ఏ విధంగా అయితే వారు డిమాండ్ చేశారో, అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లభ్యమయ్యేటటువంటి గ్యాస్ చమురు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దక్కాలి అన్నటువంటి ఒక సహజ న్యాయసూత్రమైనటువంటి హక్కు కోసం మేము పోరాడుతున్నాం. దానికి వారు సానుకూలంగా స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి కూడా మేము ఒక మెమరాండం ఇచ్చి విన్నవించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తీవ్రమైనటువంటి ఆర్థిక లోటుతోటి అప్పుల కుప్పగా తయారైనటువంటి ఆంధ్రప్రదేశ్కి ఈరోజు ఈ రాష్ట్రంలో లభ్యమైనటువంటి గ్యాసు చమురే ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా ఉండేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా కూడా కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఏదైతే 12వ ఆర్థిక కమిషన్ ఫైనాన్స్ కమిషన్లో చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో లభ్యమైనటువంటి గ్యాస్ చమురులో మాకు పూర్తి హక్కు వాటా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీని గురించి మా kgbasin గ్యాస్ చమురు సాధన సమితి రాష్ట్ర కన్వీనర్ కొల్లా రాజమోహన్ గారు మీకు పూర్తి వివరాలు అందజేస్తారు.
అందరికీ నమస్కారం. కేజీ బేసిన్లో కొత్త పరిణామం ఏంటంటే, జనవరి 7వ తారీఖున కాకినాడకి 30 కిలోమీటర్ల దూరంలో ఆయిల్ పడింది, చమురు పడింది. చమురును పడటమే కాకుండా దాని ఉత్పత్తి కూడా ప్రారంభించారు. దానికి రిఫైనరీకి పంపించి దాని కమర్షియల్ ప్రొడక్షన్ కూడా మొదలుపెట్టారు. ఇదివరకు దాదాపు మనకి 20 సంవత్సరాల నుంచి గ్యాస్ ఉత్పత్తి జరుగుతుంది. గ్యాస్ గురించి అనేకమైనటువంటి మీడియా చాలా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎప్పటి వరకు అంటే 2010 వరకు మీడియా చాలా ప్రముఖ పాత్ర వహించింది. మన ఆంధ్రజ్యోతి ఎడిటోరియల్స్ రాసింది, ప్రజాశక్తి, విశాలాంధ్ర, ఈనాడు, అన్ని పత్రికలు కూడా ఆ రోజున ప్రముఖ పాత్ర వహించినాయి. అట్లానే TV వాళ్ళు కూడా చాలా ప్రముఖ పాత్ర వహించారు. ఎన్టీవీ వాళ్ళు అయితే 22 ఎపిసోడ్స్ పరకాల ప్రభాకర్ గారు యాంకర్గా ఉండి మా ముఖ్యమైనటువంటి నాయకులందరితో కూడా ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఆ రోజున ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులు అందరూ కూడా చిన్న పార్టీ పెద్ద పార్టీ అని తేడా లేకుండా అందరూ కూడా కేజీ బేసిన్లో వచ్చేటటువంటి గ్యాస్లో ఆంధ్ర ప్రజల వాటా ఏంటని నిలదీశారు. 50% మాకు ఇవ్వాలన్నారు. ఈ ప్రాంత ప్రజల యొక్క అవసరాలు, పారిశ్రామిక అవసరాలు, ఈ విద్యుత్ తయారు చేసేటటువంటి ఆ ప్లాంట్ గ్యాస్ సప్లై చేయటం, ఇవన్నీ అవసరాలు తీరిన తర్వాతే ఆంధ్రదేశ సరిహద్దులు దాటాలని ఆంధ్రదేశంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఒకటిగా అడిగారు. ఇది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు రేపు ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికలు వచ్చే ముందు ఈ దాదాపు 10 సంవత్సరాల నుంచి ఏ ప్రజా సంఘము, ఏ పార్టీ కూడా అందరూ పక్కన పెట్టారు, మీడియా కూడా పక్కన పెట్టారు. ఎందుకో మాకు అర్థం కావట్లేదు. అందువల్ల మేము కొద్దిమంది అయినా కానీ ఇది తప్పు. ప్రజల యొక్క ముఖ్యమైనటువంటి డిమాండు ప్రజలది ఏంటంటే సహజ వనరులు ప్రజలకు చెందుతాయి. సహజ వనరులు కొద్దిమంది కాదు. మనకి ఆర్టికల్ 39Bలో కానీ సిలో కానీ చెప్పింది ఏంటంటే ఈ సహజ వనరులు అనేటువంటి ప్రజలకు చెందాలా. ప్రజలు ఒక్క ప్రైవేట్ ఆయనకు కార్పొరేట్ ఆయనకు కాదు. ఈ రోజున అంబానీకి 30% ఆదాయం వచ్చేది kgbasin నుంచే. మన kgbasin నుంచి 30% ఆదాయం వస్తుంది. ఆయనకు 100 రూపాయలు వస్తే 30 రూపాయలు ఒక్క kgbasin నుంచి వస్తుంది. ఇక్కడ ఎంత ఉంది మన వాల్యూ అంటే దాదాపు 1670 లక్షల కోట్ల విలువ కలిగినటువంటి సహజ వాయువు ఉంది. ఇంకా మన ఆయిల్ లెక్క పెట్టలేదు. అది ఇది కలిపితే కొన్ని వందల వేల కోట్ల విలువ కలిగినటువంటి ఆయిల్ కానీ ఈ గ్యాస్ కానీ మనం వదిలేస్తున్నాం, మనం పట్టించుకోవట్లా. మనకేంటంటే సముద్రంలోనే ఎక్కడో వచ్చేది కేంద్ర ప్రభుత్వానికి లేదా రాష్ట్ర ప్రభుత్వానికి, కానీ ప్రజల హక్కు అంటారు ఏంటి అని అంటారు. కానీ మనకి కాన్స్టిట్యూషనల్ బాడీస్ అయినటువంటి 12th finance commission చెప్పింది. ఏమని చెప్పింది? అక్కడ ఏ ప్రాంతంలో అయితే సహజ వనరులు ఉన్నాయో అవి వాడుకునేటప్పుడు ఆ ప్రాంత ప్రజలకి 50% వాటా వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళ అవసరాలను ముందు తీర్చాలా, తర్వాత వచ్చినటువంటి లాభాల్లో 50% వాటా ఇవ్వాలని చెప్పారు. అట్లానే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ కూడా 2013లో వాళ్ళు కూడా చాలా క్లియర్గా ఆ రాష్ట్రాలకి వాటా ఇవ్వాల్సిందని చెప్పారు. నాగాల్యాండ్లో అయితే వాళ్ళ అసెంబ్లీ వాళ్ళు ఇది మాది, మా దేశంలో ఉన్నటువంటి, మా రాష్ట్రంలో ఉన్నటువంటి చమురు లేకపోతే గ్యాస్ అంతా కూడా మాకే చెందుతుందని చెప్పి వాళ్ళు అంతర్జాతీయ కాంట్రాక్ట్ను కూడా పిలిచి వాళ్ళే మొదలుపెట్టారు. ఇటువంటి దీన్ని ఆంధ్ర ప్రజలు పట్టించుకోకపోవటం, ఆంధ్ర ప్రజలను లీడ్ చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా అసలు పట్టించుకోకుండా దాన్ని కనీస ఎజెండా కూడా పెట్టట్లేదు. ఈ రోజున స్పెషల్ స్టేటస్ అనో, లేకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్ అనో, లేకపోతే ఈ రైల్వేస్ అనో అటువంటి చెబుతున్నారు. అవి ప్రాముఖ్యత లేదంటలేదు, వాటి ప్రాముఖ్యత వాటికి ఉంది. కానీ దీని యొక్క వాల్యూ ఎంత? మన రాష్ట్ర బడ్జెట్ 2,86,000 కోట్లు. ఇది ఎన్ని కొన్ని లక్షల కోట్లు. ఇది ఒక సంవత్సరం ఒక రోజుకి 600-700 కోట్ల రూపాయల ఆదాయము ఒక్క రిలయన్స్కి వస్తుంది. ఓఎన్జీసీకి, కెయిర్న్కి, వేదాంతికి వీళ్ళందరికీ కలుపుకుంటే ఇంకా ఎంత ఉంటుందో చూడండి. ఒక సంవత్సరానికి వందల కోట్ల ఆదాయం ఉన్నటువంటి, వేల కోట్ల ఆదాయం ఉన్నటువంటి దాన్ని పక్కన పెట్టి ఏదో 1500 కోట్ల ఆదాయం వస్తుందట స్పెషల్ స్టేటస్ ఇస్తే, దాన్ని పట్టుకుని దాన్ని ఏదో పెద్ద ఇదిగా, పెద్ద ఎలక్షన్ ఇష్యూగా లేకపోతే రాజీనామా చేయలేని చేస్తున్నారు. అసలు సంపద ఉన్నటువంటిది మన సంపద ఎవరిది? ప్రజలది, మన పక్కన ఉంది. కాకినాడకి 30 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి దాన్ని వదిలిపెట్టి మనం ఏదో వాడు ఇవ్వలేదని చెప్పి ఒకటి దయాదాక్షిణ్యం కాదు, మన సంపదని మనం అడ్డు పెట్టుకుంటే ఖచ్చితంగా మనం మన బడ్జెట్, సంవత్సరం బడ్జెట్ అసలు పూర్తిగా మనం ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది. దానికోసం మేము కోరుతుంది ఏంటంటే, ఎలక్షన్లు వస్తున్నాయి. ఎలక్షన్లో ప్రతి పార్టీ, ప్రజా సంఘం నాయకులు అందరూ కూడా ఇది ఒక సమస్యగా చేయండి, ఇది సమస్యగా చేసి ప్రచారం చేయండి. ఈ ఎలక్షన్లు అయిన తర్వాత ఇది అమలుపరిచిన దాకా ప్రజల్ని ఉద్యమించేటట్టుగా చేయాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ఎట్లా సాధించుకున్నాం? ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున లేచి ఈ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రోడ్డును పట్టడం వల్ల ఆ రోజున విశాఖ ఉక్కు వచ్చింది. ఆంధ్ర రాష్ట్రం ఎట్లా వచ్చింది? తెలంగాణ వాళ్ళకి తెలంగాణ ఎట్లా వచ్చింది? నాగార్జున సాగర్ ఎట్లా వచ్చింది? ఏ నాయకుడు కూడా దయాదాక్షిణ్యం వల్ల వాళ్ళు దీనివల్ల రాలేదు. ఇది వచ్చిందంటే ప్రజల పోరాటం వల్లనే ఇది సాధ్యమైంది. ఈ రోజున ప్రజల సొత్తు అయినటువంటి దాన్ని కొన్ని లక్షల కోట్ల విలువైనటువంటిది సామాన్య మానవులైనటువంటి రిలయన్స్ అంబానీకి, అదానీకి ఇచ్చేసి వాళ్ళు విలాసవంతమైనటువంటి జీవితం గడిపి మొత్తం ప్రజల సొత్తుని మన కాన్స్టిట్యూషన్లో 29Cలో చెబుతారు, మీరు అసమానంగా ఒకళ్ళ దగ్గర సంపద పోగు పడకుండా చూడండి. ఈ రోజున మన గవర్నమెంట్ చేస్తున్నటువంటిది ఏంటంటే సంపద అక్కడే ఉంది. రాజకీయ పార్టీలు అన్నీ కూడా వాళ్ళ యొక్క రిలయన్స్, వాళ్ళ యొక్క ప్రలోభాలకు లొంగకుండా, ఎందుకంటున్నామంటే ఆ మాట మన జైపాల్ రెడ్డి గారిని అసలు మానేశారు. ఇదేంటే వాళ్ళు అడిగినటువంటి రేట్ ఇస్తామంటారు, చాలా తప్పు. $2 ఉన్నటువంటి దానికి $4, $8 ఇస్తాను తప్పు అని చెప్పి అన్నందుకు ఆయన మినిస్టర్నే మార్చేశారు. అందువల్ల ఎంతోమంది మణిశంకర్ అయ్యని మార్చేశారు. అట్లనే బలవంతులైనటువంటి వాళ్ళు ఏ కావాలంటే ఇందిరాగాంధీని మాట్లాడగలరు, లేకపోతే మన్మోహన్ సింగ్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళగలరు. అంత సంపన్నమైనటువంటి వాళ్ళు ఆ అటెండర్ దగ్గర నుంచి ప్రైమ్ మినిస్టర్ దాకా అందరినీ మేనేజ్ చేసేటటువంటి రిలయన్స్ కంపెనీ చేతిలో ఈ రోజున ఇక్కడ గ్యాస్ ఉంది. ఈ చమురు కూడా ఓఎన్జీసీ కూడా ప్రభుత్వ సంస్థ పేరుకే కానీ దాంట్లో కూడా 20% పైన ప్రైవేట్ సంస్థలకు ఉన్నాయి. వీటన్నిటినీ మనం ఏం చేయాలంటే ప్రజల సంపద కాబట్టి ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉండాలి. అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కోనసీమ కానీ లేకపోతే కాకినాడ ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. 1975లో పాసర్లపూడి అనే చోట బ్లో అవుట్ వచ్చింది. ఆ బ్లో అవుట్ అనేది ఎంత సామాన్యమైనటువంటి కాదు, 65 రోజులు కాలిపోతూ ఉంది. ప్రజలు అరిచేతిలో ప్రాణాలు పెట్టుకుని బతికారు. అట్లానే ఇంకా 10 సంవత్సరాలు నగరం అనేటువంటి ఊళ్ళో 29 మంది చచ్చిపోయారు. ఆ ప్రాంతం అంతా కూడా నేల కుంగిపోతుందని చెప్పేసి కృష్ణారావు గారిని చెప్పి ఒక ఇంజనీరు ఆ కాకినాడ ప్రాంతం ఆయన హైకోర్టులో రిట్ వేశాడు. అట్లానే మొత్తం ఇంటర్నేషనల్గా ఇవి కూడా ఉన్నాయి. ఏంటి, ఇది కిందకి పోతుంది భూమి కిందకి పోతే ఏమవుతుంది, సముద్రపు నీళ్ళు యువతలకు వస్తాయి, ఉప్పురికి పోతాయి నేల. ఈ కృష్ణా గోదావరి డెల్టా అంతా కూడా మాగాణి ధాన్యాగారం అనేటువంటి ప్రాంతం. ఈ ధాన్యాగారం అనేటువంటి ప్రాంతంలో ఉప్పురికి పోతే, మంచినీళ్ళు దొరకకపోతే ఈ ప్రజలంతా ఏం కావాలా? భారతదేశానికి తిండి సప్లై చేసేది ముఖ్యమైనటువంటి ఇది. దీన్ని వీళ్ళ ప్రజలకి సంగతి పట్టించుకోకుండా రోడ్లు చెడగొట్టి వాళ్ళ ప్రాణాలు చెడగొట్టి చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నది. మన సంపదని మనం ప్రజలకి అందించాలా? అందించడం కోసం ఆ సంపదలో 50% ఇవ్వాలా. 50% అనేటువంటిది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యుత్ శక్తి తయారు చేసేటటువంటి గ్యాస్ ఆధారిత పరిశ్రమలకి ఇవ్వాలా. తర్వాత ఇప్పుడు మనకు అక్కడి నుంచి విశాఖపట్నం నుంచి మొత్తం ఈ తడ దాకా బ్రహ్మాండమైనటువంటి పరిశ్రమలు పెట్టొచ్చు. పరిశ్రమలు పెడితే ఎన్నో ఉద్యోగాలు. ఇప్పుడు మన అమెరికాకి వెళ్తున్నారు ఉద్యోగాల కోసం, దుబాయ్కి వెళ్తున్నారు. అక్కడ అమెరికా నుంచి ఇక్కడ మనం పనిచేసేయడానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. మనం ఇవ్వచ్చు ఉద్యోగాలు. ఆ సంపద మన చేతిలో ఉంటే మనం ప్రపంచంలో ఉన్నటువంటి యువకులకి అందరూ ఇవ్వచ్చు. మన యువకుల్ని మనం వేరే దేశాలకు పంపించి మన పేదరికంలో బ్రతకడం అనేటిది చాలా తప్పు. మన సంపదను మనం కాపాడుకోవాలా. రాజకీయ నాయకులు దీంట్లో ఎక్కడ కూడా అవినీతికి పాల్పడకుండా ప్రజల్ని కాపాడాలా, ప్రజల సంపదని కాపాడాలా, వాళ్ళ రక్షణగా ఉండాలని చెప్పేసి అప్పీల్ చేయడం కోసం దానికి మిమ్మల్ని ప్రముఖ పాత్ర వహించాలని చెప్పేసి ఎక్కడ ఏ ప్రలోభాలకి లొంగకుండా ఈ ప్రజల సంపదని కాపాడటానికి మీ పాత్ర మీరు నిర్వహించాలని చెప్పేసి రాజకీయ పార్టీలను ప్రోత్సహించాలని నేను కోరుతున్నాను.
ఏకపక్షంగా జరిగిన రాష్ట్ర విభజనలో మరి అట్టడుగు పడిపోయింది, తలసరి ఆదాయం పడిపోయింది. మన యువకులందరూ కూడా లక్షలాదిగా డిగ్రీలు చేతపట్టుకుని విదేశాలకు తరలిపోవాల్సిన దుస్థితి వచ్చింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకుని ఇక్కడ పరిశ్రమల ఏర్పాటు జరిగి మరి లక్షల ఉద్యోగాల కల్పన జరగాలంటే కేజీ బేసిన్లో ఉన్న నిక్షేపాలని మనం సద్వినియోగం చేసుకున్నట్టయితే మరి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక అమోఘమైన గొప్ప రాష్ట్రంగా మరి పరిణామం చెందుతుంది. ముఖ్యంగా మరి ప్రత్యేక హోదా విషయంలో ఆర్థిక సంఘం చెప్పిందో లేదో తెలియదు కానీ 14వ ఆర్థిక సంఘము ప్రత్యేక హోదా ఇవ్వద్దు అన్న సాకు మీద ప్రత్యేక హోదాను ముగిసిపోయిన అధ్యాయం చేసిన కేంద్ర ప్రభుత్వము మరి అదే లాజిక్ మీద ప్రముఖ ఆర్థికవేత్త డాక్టర్ రంగరాజన్ గారి చైర్మన్గా 12వ ఆర్థిక సంఘం మరి 50% kgbasin లాభాలు బేస్ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ కేటాయించాలి అని ఒక రాజ్యాంగ సంస్థ 14వ ఆర్థిక సంఘం చెప్పినప్పుడు మరి దాన్ని కేంద్ర ప్రభుత్వం ఎందుకు పరిగణించదు? కాబట్టి అన్ని రాజకీయ పక్షాలు కేంద్రం మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. మరి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ఆంధ్రప్రదేశ్ శాసన మండలి, శాసనసభ కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి 12వ ఆర్థిక సంఘం తీర్మానాన్ని అమలు చేయాలి అని విన్నవించడం జరిగింది. మరి అలాగే పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ కేజీ బేసిన్లో లభ్యమవుతున్న గ్యాస్ తదితర సంపదని మరి 1500 కిలోమీటర్లు గుజరాత్, మహారాష్ట్ర తదితర రాష్ట్రాలకి పట్టుకుపోవడం ఆంధ్రప్రదేశ్కి అన్యాయమే కాదు, అది ఆర్థికంగా శాస్త్రీయంగా కూడా అసమంజసమైంది. రవాణా ఛార్జీలకి బోర్డు ఖర్చు పెట్టి ఇతర రాష్ట్రాలు తరలిస్తున్న బదులు ఆ సంపదని ఇక్కడ ఉపయోగించినట్టయితే ఇక్కడ మరి అనేక రకమైన పరిశ్రమలు వస్తాయి. ముఖ్యంగా ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా మన krishnagodhavari బేసిన్ భూగర్భంలో, సముద్ర గర్భంలో లభ్యమవుతున్న హైడ్రోకార్బన్స్ అత్యంత శ్రేష్టమైనవి. మిథేన్ కెమికల్ ఎక్కువగా ఉన్న ఈ హైడ్రోకార్బన్ వల్ల కాలుష్య రహితమైన మన ఇంధనం మనకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఇది కాలుష్య రహితమైనది పారిశ్రామిక కారిడార్ని మనం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉన్నది. సో ఇంత ప్రముఖమైన, ఇంత ఆర్థిక ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్థితిగతులను మార్చగలిగినటువంటి krishnagodhavari బేసిన్ మరి చమురు ముఖ్యంగా ఏ దేశమైనా ముఖ్యంగా ప్రపంచ రాజకీయాలను శాసిస్తున్నది ఇవాళ ఆయిల్ అండ్ గ్యాస్. ఆయిల్ మరి ప్రపంచ యుద్ధాలు కూడా అంతర్లీనంగా పైకి ఏ కారణం చెప్తున్నప్పటికీ కూడా మరి ఆయిల్ నిక్షేపాలు ఉన్న ప్రాంతాల మీద ఆధిపత్యం కోసమే ప్రపంచ యుద్ధాలు జరుగుతున్నాయి. మరి ఇది ఈ దశలో ఆంధ్రప్రదేశ్ ఈ ఆర్థిక దుస్థితి నుంచి బయటపడి మన పిల్లలందరికీ ఉద్యోగాలు కల్పన జరిగి సంక్షేమ పథకాలకి నిధులు సమకూరాలి అని అంటే ఖచ్చితంగా krishnagodhavari బేసిన్లో ఉన్న ఆయిల్ గ్యాస్ నిక్షేపాల మీద విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఉద్యమ స్ఫూర్తితో మరి కృష్ణా బేసిన్, krishnagodhavari బేసిన్ నిక్షేపాలు ఆంధ్రుల హక్కు అని ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించవలసిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ ఎలక్షన్ టైంలో మరి అన్ని రాజకీయ పార్టీలు ఈ మేనిఫెస్టోలో పెట్టి కేంద్రం మీద ఒత్తిడి తెస్తాయని ఆశిస్తున్నాను.